Welcome to Icon India. ఈరోజు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ తెలంగాణ స్టేట్కి సంబంధించిన అంశాలను గురించి డిస్కస్ చేద్దాం. సో ప్రాంతీయ అంశాలు, రాష్ట్రీయ అంశాలు అని స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మనకి ఎగ్జామినేషన్ లెవెల్లో ప్రయారిటీస్ ఉంటాయి. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ చేసేలాగా మనం ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. ICON INDIA త్వరలో జరగబోయేటువంటి డిఎస్సి, అలాగే గ్రూప్ టూ, త్రీ ఇతర పోటీ పరీక్షలకి సంబంధించి అన్నింటికీ ఉపయోగపడేలాగా కరెంట్ అఫైర్స్ బుక్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ బుక్ అనేది మీకు త్వరలో మార్కెట్లోకి అవైలబుల్గా రాబోతూ ఉంది, అవైలబుల్గా ఉండబోతూ ఉంది. సో ఈ బుక్కి సంబంధించి మనం జాతీయ, అంతర్జాతీయ, రాష్ట్రీయ, దీంతోపాటు ఇతర కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ అన్ని అంశాలను కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి జూన్ వరకు ఒక రెండు వేల క్వశ్చన్లతో కవర్ చేయడం జరుగుతూ ఉంది. బుక్లో క్వశ్చన్స్, ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ మీకు కంటెంట్ అవైలబుల్గా ఉంటుంది. మీరు రాయబోయేటువంటి ఎగ్జామ్స్లో ఏ లెవెల్లోనైతే క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారో ఆ లెవెల్ క్వశ్చన్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. Normal questions, statement level questions, match the following, assertion reasoning, so ఇలా అన్ని విధాలుగా క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేసి మీకు విత్ ఎక్స్ప్లెనేషన్ అందించడం జరుగుతూ ఉంది. ఎగ్జామ్ ఏదైనా కరెంట్ అఫైర్స్లో మంచి స్కోర్ చేయడానికి ఈ బుక్ మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. బుక్ కోసం మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు ICON INDIA యాప్ ద్వారా లేదా క్రింద మీకు కనిపించే నెంబర్ ద్వారా. సో మనం ఇప్పుడు ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్ తెలంగాణకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని గురించి చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది ప్రకటనలను పరిగణించండి. Statement level question. Medigadda pillar కుంగుబాటు కేసు సిబిఐకి అప్పగించడంపై హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. కాళేశ్వరంలో భాగమైన ఇతర బ్యారేజీల భద్రతకు జాతీయ డ్యాం భద్రతా మండలికి ఆదేశాలు జారీ చేయాలని పిటిషనర్ కోరారు. అలాగే statement number three, Kaleshwaram irrigation project corporation బ్యాంకుల ద్వారా సేకరించిన ఎనభై ఆరు వేల కోట్ల వ్యవహారంపై సిబిఐ ఎస్ఎఫ్ఏఓలతో దర్యాప్తు జరిపించాలన్నారు. సో ఈ త్రీ స్టేట్మెంట్స్కి సంబంధించి సరైనటువంటి వాటిని గుర్తించండి అని అంటున్నాం. ఏ వన్ మాత్రమే, బి వన్ మరియు టూ, సి ఆప్షన్ టూ మరియు త్రీ, డి వన్ టూ మరియు త్రీ అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీకు ఏమైనా ఆన్సర్ తెలిస్తే మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, దానికి సంబంధించిన వివరణ చూద్దాం. సో కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి మేడిగడ్డ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ పిల్లర్స్ డ్యామేజ్ కేసులో ఏంటి అని అంటే ఈ కేసును మేడిగడ్డకి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలను అలాగే నిధులకి సంబంధించినటువంటి అంశాలపైన కేసుని సిబిఐకి అప్పగించడానికి సంబంధించి ఇంట్రెస్ట్ ఒపీనియన్ ఏంటి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించారు అని అంటే హైకోర్టు ప్ర ప్రశ్నించిందండి. ఎవరిని? రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏంటి మీ నిర్ణయం చెప్పండి అని చెప్పేసి టూ వీక్స్ టైం ఇవ్వడం జరిగింది. సో ఈ టూ వీక్స్ టైంకి సంబంధించినటువంటి స్టేట్మెంట్, ఈ స్టేట్మెంట్ రైట్ స్టేట్మెంట్. హైకోర్టులో జస్టిక్ జస్టిస్ అలోక్ ఆరాధే గారి ధర్మాసనం ఇలా ప్రశ్నించడం జరిగినది. ఇలా ప్రశ్నించినటువంటి అంశం ఎవరిని ప్రశ్నించారు అని అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారు అని అంటే కాళేశ్వరంలో అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో సిబిఐకి కేసుని అప్పగించడం వెనక అప్పగించడానికి మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పేసి టూ వీక్స్ టైం ఇచ్చింది. ఇది ఈ స్టేట్మెంట్. సో ఇది రైట్, సరైనటువంటి స్టేట్మెంట్ అని అంటున్నాం. ఇక రెండవ స్టేట్మెంట్, కాళేశ్వరంలో భాగంగా ఉన్నటువంటి ఇతర బ్యారేజీలకి సంబంధించినటువంటి భద్రతకు జాతీయ డ్యామ్ భద్రతా మండలి ఆదేశాలు జారీ చేయాలి అని చెప్పేసి పిటిషనర్ కోరారు అని అంటున్నాం. కాంగ్రెస్కి సంబంధించినటువంటి కాంగ్రెస్కి సంబంధించినటువంటి నిరంజన్ గారు ఎవరు అని అంటున్నాం. నిరంజన్ గారు ఎక్కడ అని అంటే భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండల్కి సంబంధించినటువంటి అక్కడ ఈ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ప్రజా ప్రయోజన వాజ్యాన్ని వేయడం జరిగింది. పిల్ని దాఖలు చేసి పోలీస్ స్టేషన్ ద్వారా ఒక కేసుని ఫైల్ చేయాలని చెప్పేసి నిరంజన్ గారు కోరడం జరిగింది. ఈ నిరంజన్ గారు కోరినటువంటి దానిలో జాతీయ డ్యామ్ భద్రతకి సంబంధించినటువంటి దాని ద్వారా ఈ బ్యారేజీలకి సంబంధించిన భద్రతా అంశాలను దానికి సంబంధించినటువంటి సూచనలను చేయాలి, ఆదేశాలు జారీ చేయాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ఇది రైటే. సో ఇలా సెకండ్ స్టేట్మెంట్ కూడా సరైనదే అంటున్నాం. ఇక థర్డ్ స్టేట్మెంట్ వచ్చి కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ కార్పొరేషన్ బ్యాంకుల ద్వారా ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలను సేకరించడం జరిగింది ప్రాజెక్టు వ్యయం కోసం, ఖర్చుల కోసం. దీనికి సంబంధించి సిబిఐ ఎస్ఎఫ్ఏఓలతో దర్యాప్తు జరిపించాలి అని చెప్పేసి పిల్లో కోరడం జరిగింది, ప్రజా ప్రయోజన వాజ్యంలో కోరడం జరిగింది. సో ఇలా ఈ స్టేట్మెంట్ కూడా రైట్. సో కాబట్టి ఆన్సర్ వచ్చి ప్రకటనలు పరిగణించండి అని చెప్పేసి సరైనవి అడిగారు కాబట్టి D is the right option అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి మేడిగడ్డ పిల్లర్ల కుంగుబాటుకి సంబంధించినటువంటి అంశంలో భాగంగా ఇగో దీనిని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Option D is the right answer. Okay, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ రెండవ క్వశ్చన్ చూడండి. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఎవరిని నియమించారు? ఎవరు నియమితులయ్యారు? అనితా రామచంద్రన్, నవీన్ నికోలస్, సీతాలక్ష్మి, మహేందర్ రెడ్డి.
సో ఇందులో public service commission, Telangana public service కమిషన్కి సంబంధించినటువంటి సెక్రటరీ గురించి క్వశ్చన్ అడగడం జరిగింది. చైర్మన్గా ఎవరున్నారు అని అంటే ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసిన మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన జనార్దన్ రెడ్డి గారి తర్వాత టీఎస్పీఎస్సికి సంబంధించి లేదా టీజీపీఎస్సికి సంబంధించిన చైర్మన్గా నియమించబడ్డారు. ఈయన విశ్రాంతికి సంబంధించినటువంటి డీజీపీగా మనం డిస్కస్ చేసినాం ప్రీవియస్ జనవరి అప్డేట్లో. ఇప్పుడు ఫిబ్రవరి అప్డేట్లో మనం డిస్కస్ చేస్తున్నది ఏంటి అని అంటే కార్యదర్శిగా ఎవరు వచ్చారు, సెక్రటరీగా అని అంటే మనకి నవీన్ నికోలస్ గారు వచ్చారు అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. నవీన్ నికోలస్ గారు గురుకులాలకి సంబంధించినటువంటి వాటి కోసం ఇంతకుముందు పనిచేయడం జరిగింది. ఇప్పుడు టీజీపీఎస్సికి సంబంధించినటువంటి కార్యదర్శిగా లేదా సెక్రటరీగా ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. సో అనితా రామచంద్రన్ గారు నికో నవీన్ నికోలస్ గారి కంటే ముందుండే ఇప్పుడు అనితా రామచంద్రన్ గారి ప్లే ప్లేస్లో నవీన్ నికోలస్ గారు వచ్చారు అనేటువంటి అంశాన్ని ఇక్కడ అప్డేట్ చేసుకోండి. మన ఆన్సర్ వచ్చి కార్యదర్శి అడిగారు కాబట్టి నవీన్ నికోలస్ అని అంటున్నాం. ఒకవేళ చైర్మన్ ఎవరు అని అంటే మహేందర్ రెడ్డి అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పద్మ అవార్డు గ్రహీతలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల ఎంత పెన్షన్ పెన్షన్ను అందజేస్తామని ప్రకటించింది? సో ఇక్కడ పద్మ అవార్డ్స్ని జనవరి ట్వంటీ ఫిఫ్త్న అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇలా అనౌన్స్ చేసినటువంటి ఈ పద్మ అవార్డ్స్కి సంబంధించి నటువంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ తెలంగాణకి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది. ఎవరైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల ఇరవై మూడుకు గాను రెండు వేల ఇరవై నాలుగులో పద్మ అవార్డ్స్కి సంబంధించినటువంటి గ్రహీతలుగా ప్రకటించబడినటువంటి వారు ఉన్నారో తెలంగాణ నుంచి ప్రతి ఒక్కరికి ఎంత అని అంటే ఇరవై ఐదు లక్షల చొప్పున ఎంత అని అంటున్నాం. సో ఇరవై ఐదు లక్షల రూపాయల నగదును అందించడం జరిగింది బహుమతిగా. దీనితో పాటు ఇప్పుడు ప్రతి నెల పెన్షన్ ఎంత ఇస్తారు వీరికి అని అడుగుతున్నారు. పింఛన్కి సంబంధించి పదివేల, పదిహేను వేల, ఇరవై వేల, ఇరవై ఐదు వేల అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. సో ఎవరైతే పద్మశ్రీకి సంబంధించినటువంటి అవార్డ్స్ పొందినటువంటి వారు ఉన్నారో వీరికి ఇరవై ఐదు లక్షల రూపాయలతో పాటు ప్రతి నెల ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ని అందజేస్తాము పద్మ అవార్డ్స్కి సంబంధించినటువంటి కళాకారులకు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇలా ప్రకటించబడినటువంటి ఈ పద్మశ్రీ అవార్డ్స్కి సంబంధించినటువంటి గ్రహీతలు ఎవరైతే ఉన్నారో, పద్మ అవార్డ్స్కి సంబంధించిన గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది ప్రతి నెల నెల అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనం ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Very very important. మరి అవార్డు గ్రహీతలుగా ఎవరున్నారు సార్ అని అంటే పద్మ అవార్డ్స్కి సంబంధించినటువంటి గ్రహీతలుగా మనకి గడ్డం సమ్మయ్య, వేలు ఆనందాచారి, అలాగే కేతావత్ సోమ్లాల్, దాసరి కొండప్ప, ఉమా మహేశ్వరి, సో ఇలా కూరెళ్ళ విఠలాచార్య, వీరందరూ కూడా పద్మశ్రీ అవార్డ్స్కి సంబంధించినటువంటి గ్రహీతలు. వీరికి ఎంత అందించబోతా ఉన్నారు అని అంటే ఇరవై ఐదు వేల రూపాయల మంత్లీ పెన్షన్ అనేది అందించబోతా ఉన్నారు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక కొత్తగా ఎన్ని భరోసా కేంద్రాలు రాష్ట్రంలో ప్రారంభమయ్యాయి? సో ఇప్పుడు తెలంగాణకి సంబంధించి భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని ఇక్కడ క్వశ్చన్గా అడగడం జరిగింది. Very simple question. So ఈ క్వశ్చన్కి సంబంధించి భరోసా కేంద్రాలకి సంబంధించినటువంటి అంశం వస్తే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది భరోసా కేంద్రాలు అని చెప్పేసి నాలుగు ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఈ నాలుగు ఆప్షన్స్కి సంబంధించి రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒకసారి చూస్తే కొత్తగా ఎన్ని భరోసా కేంద్రాలు ఏర్పాటయ్యాయనంటే ఆరు కాదు, ఏడు కూడా కాదు, ఎనిమిది రైట్ ఆన్సర్, తొమ్మిది కూడా కాదు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మహిళల భద్రతకి సంబంధించి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని ఆధారంగా చేసుకొని సో భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భరోసా కేంద్రాల ద్వారా మహిళలకి సంబంధించినటువంటి సహకారం ఇవ్వడం, వారి రక్షణని ప్రోత్సహించడం, ఇలాంటి అంశాలను భరోసా కేంద్రాల ద్వారా అందించడం జరుగుతూ ఉంది, రక్షణ కల్పించడం జరుగుతూ ఉంది. ఇలా ఇటీవల రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎన్ని భరోసా కేంద్రాలు ఏర్పాటైనాయి అని అంటే ఎనిమిది భరోసా కేంద్రాలు ఏర్పాటైనవి అని అంటున్నాం. ఎక్కడెక్కడ వీటిని ఏర్పాటు చేయడం జరిగింది అని అంటే కొత్తగూడెంలో ఏర్పాటు చేసినారు, జనగామలో, జగిత్యాలలో, మంచిర్యాల, ములుగు, నాగర్ కర్నూల్, పెద్దపల్లి, వనపర్తి, ఇలా ఈ జిల్లా కేంద్రాలలో ఈ భరోసా కేంద్రాలు ఏర్పాటయ్యాయి అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోండి. ఇటీవల ఎన్ని ఏర్పాటు చేశారు అని అంటే ఎనిమిది ఏర్పాటు చేశారు. వీటిని ఎవరు ప్రారంభించారు అని అంటే శిఖా గోయల్ గారు ప్రారంభించడం జరిగింది. ఎలా ప్రారంభించారు అని అంటే వర్చువల్ విధానంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వీటిని ప్రారంభించారు అనేటువంటి అంశాన్ని మనం క్లియర్గా గుర్తించాల్సి ఉంటుంది. సో ఇలా ఈ కొత్తగా ఏర్పాటైనటువంటి తెలంగాణలో ఏర్పాటైనటువంటి భరోసా కేంద్రాలకి సంబంధించి మనం క్లియర్గా గుర్తుంచుకోవాలి. మరి ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి భరోసా కేంద్రాల ద్వారా ఎన్ని కేసులు నమోదు చేయబడ్డాయి, ఎన్ని కేసులు సాల్వ్ చేయబడ్డాయి అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేయాల్సి వస్తే, ముఖ్యంగా అత్యాచారానికి సంబంధించినటువంటి బాధితురాళ్ళకి సంబంధించి పదకొండు వందల అరవై మూడు కేసులు ఇక్కడ సాల్వ్ చేయడం జరిగింది. ఎన్ని అని అంటున్నాం? పదకొండు వందల అరవై మూడు అత్యాచారానికి సంబంధించినటువంటి కేసులు ఇక్కడ వీటిని సాల్వ్ చేయడం జరిగింది అని అంటున్నాం. సో అలాగే వీటితో పాటు ఫోక్సోకి సంబంధించినటువంటి కేసులు ఎన్ని నమోదు చేశారు, వీటిని ఎన్నింటిని సాల్వ్ చేశారు అని అంటే నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు నాలుగు వేల ఏడు వందల ఎనభై రెండు ఫోక్సోకి సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సాల్వ్ చేయడం జరిగింది. సో ఇలా ఈ కేసులు దేని ద్వారా సాల్వ్ అయ్యాయి అని అంటే భరోసా కేంద్రాల ద్వారా సాల్వ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ భరోసాకి సంబంధించినటువంటి ఈ కేసులు ఏవైతే ఉన్నాయో ఇగో వీటినన్నింటినీ కూడా మరింత సాల్వ్ చేసేందుకోసం, మరింత సహకారం అందించేందుకోసం ఇప్పుడు కొత్తగా ఎనిమిది భరోసా కేంద్రాలు తెలంగాణ రాష్ట్రంలో ఫిబ్రవరి నెల వరకు ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం వచ్చాయి అనేటువంటి అంశాన్ని ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. Telangana state and subordinate service నిబంధనలకి సంబంధించి పంతొమ్మిది వందల అరవై ఆరు ప్రకారం సారీ పంతొమ్మిది వందల తొంభై ఆరు ప్రకారం మహిళలకి ఎంత శాతం రిజర్వేషన్లు ఉన్నాయి? ఇరవై ఐదు శాతం, ముప్పై శాతం, ముప్పై మూడున్నర శాతం, ముప్పై ఐదు శాతం అనేటువంటి ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. ఈ ఆప్షన్స్ ప్రకారం రైట్ ఆన్సర్ ఏంటి అనేది ఒకసారి మీకు తెలిస్తే మీ ఆన్సర్ని పోస్ట్ చేయండి. సో ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి తెలంగాణ స్టేట్ అండ్ సబార్డినేట్ సర్వీసెస్కి సంబంధించి మహిళలకి సంబంధించిన రిజర్వేషన్స్, సమాంతర రిజర్వేషన్స్ తీసుకోవడం జరిగింది. అది ఇరవై ఐదు శాతం కాదు, ముప్పై శాతం కాదు, ముప్పై మూడున్నర శాతం, ముప్పై మూడు one by three percent reservations తీసుకోవడం జరిగింది. ముప్పై ఐదు శాతం కూడా రాంగ్ ఆన్సర్. రైట్ ఆన్సర్ వచ్చి option C is the right answer అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇలా దీని ప్రకారం ఇగో మహిళలకి సమాంతర రిజర్వేషన్స్ కల్పించేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఆదేశాలను జారీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఈ ఆదేశాలను జారీ చేసిన తర్వాత ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి ఇది ప్రధానమైనటువంటి అప్డేట్గా గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ ఈ Telangana state and subordinate service నిబంధనలకి సంబంధించి ఏ కేసును ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారు అని అంటే రాజస్థాన్కి సంబంధించిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ అలాగే రాజేష్ కుమార్ దర్యా కేసుని పరిగణలోకి తీసుకొని ఇగో ఈ రిజర్వేషన్లకి సంబంధించినటువంటి అంశాన్ని మరొకసారి సమాంతర రిజర్వేషన్లకి సంబంధించి ఏది అని అంటున్నాం, సమాంతర రిజర్వేషన్లకి సంబంధించి ఉన్నటువంటి అంశాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో దీని ప్రకారం రిజర్వేషన్లు ఎంత అని అంటే Telangana state and subordinate service నిబంధనలు నైన్టీన్ నైంటీ సిక్స్ ప్రకారం thirty three one by three అనేటువంటి అంశాన్ని ఇక్కడ ప్రధానంగా గుర్తుంచుకోండి. సో ఇలా ఈ ఫిబ్రవరికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరికొన్ని కరెంట్ అఫైర్స్కి సంబంధించి తెలంగాణ టాపిక్స్ని గురించి డిస్కస్ చేద్దాం. icon INDIA ఇలాంటి క్వశ్చన్స్తో ఒక బుక్ని మీకు వివరణాత్మకంగా క్వశ్చన్స్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్స్తో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బుక్కి సంబంధించినటువంటి సమాచారం కోసం icon INDIA యాప్ ద్వారా కానీ మేము ఇచ్చేటువంటి నెంబర్ ద్వారా కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. Thank you, thanks for watching.